నిహారిక ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. నిహారిక ఇదేంటి హాస్పిటల్ నుంచి ప్రియా ఫోన్ చేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రియా ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటర్ అయితేనే ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకుని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ప్రియా ఇంట్లో చాలా పెద్ద ఇంపార్టెంట్ విషయం జరుగుతుంది సమయంలో ఫోన్ చేసావు, ఏదైనా ముఖ్యమైన విషయమా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నువ్వు ఉపయోగించుకుంటే ముఖ్యమైన విషయమే నిహారిక అని చెప్పి ప్రియా చెప్తూ ఉంటుంది. ఏంటి ముఖ్యమైన విషయం అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. లాస్ట్ టైం మీ ఇంటికి ఫంక్షన్కి వచ్చినప్పుడు అక్షయ్ గురించి చెప్పావు కదా అని చెప్పి ప్రియా అంటూ ఉంటే, ఆ పాప గురించే ఇప్పుడు ఇంట్లో ఇష్యూ జరుగుతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఆ పాప ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంది అని ప్రియా చెప్తూ ఉంటే, అక్షయ్కి ఏమైంది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. తలకు బలమైన గాయం తగిలింది, రక్తం కూడా బాగా వస్తుంది. సత్య అనే అతను పాపను హాస్పిటల్కి తీసుకొచ్చి అడ్మిట్ చేశారు. బ్లడ్ అవసరమైతే అతనే బ్లడ్ ఇచ్చి పాపను సేవ్ చేశాడు అని చెప్పి ప్రియా చెప్తూ ఉంటుంది. అవని భలే దొరికిపోయావు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి నిహారిక ఏం మాట్లాడట్లేదు, సరే సరే ఉంటాను అని చెప్పి నర్స్ ప్రియా చెప్తూ ఉంటే, అదేంటి ఇంత ముఖ్యమైన విషయం చెప్పి ఉంటాను అంటున్నావు, ఇప్పుడే కత్తి లాంటి పదునైన ఐడియా వచ్చింది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటది అని చెప్పి నిహారికను అడుగుతూ ఉంటుంది. ఇక నిహారిక ప్రియాకు ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా వినిపించదు. అమ్మో నిహారిక అలా చేస్తే ఉద్యోగం పోతుంది అని చెప్పి నర్స్ ప్రియా చెప్తూ ఉంటుంది. ఏంటి ఉద్యోగం పోతుందా, నువ్వు ఆ మధ్య డైమండ్ రింగ్ కొనుక్కోవాలన్నావు, కొనుక్కున్నావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇంకా కొనుక్కోలేదు అని ప్రియా చెప్తూ ఉంటుంది. అయితే డబ్బులు వేస్తాను నువ్వు కొనుక్కో అని నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే సరే నీ పని కూడా పూర్తి చేస్తాను అని ప్రియా చెప్తుంది. సరే ఉంటాను అని చెప్పి నిహారిక ఫోన్ కట్ చేస్తుంది. అవని నువ్వు సత్య చేతికి చిక్కారు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ని లాక్కుని కిందకి వస్తూ ఉంటుంది. అవని నీకు మైండ్ పనిచేస్తుందా, పిచ్చి పట్టిందా ఏంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. పిచ్చి పట్టింది నీకా బావా, కూతురు కనిపించట్లేదంటే అసలు కాస్త కూడా స్పందించట్లేదు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నిన్నటి వరకు అత్తయ్య గారు మనసులో ఏదో పెట్టుకుని అవని అక్షయ్ పట్ల మూర్ఖంగా బిహేవ్ చేశారు. ఇప్పుడు నువ్వు కూడా తయారయ్యావా శ్రీకర్ అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా ఇది నీకు అనవసరమైన విషయం, నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరిపోయిందా, కడుపు నిండిందా, శ్రీకర్తో కూడా తిట్టించుకున్నావు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఏంటి అనవసరమైన విషయమా శ్రీకర్ అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. కన్న తండ్రి అంత మాట అన్న తర్వాత నీకు సిగ్గంటూ ఉంటే వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అవ్వవు బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. కోపం పౌరుషం ఉంటాయి కానీ ఇల్లరేకానికి అలాంటి ఉండవు కదా కృష్ణ అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. శౌర్య పెద్ద చిన్న లేకుండా ఏంటా మాటలు అని చెప్పి చింటూ అంటాడు. ఏ చింటూ విషయంలో ఇన్వాల్వ్ అయ్యావనుకో వీపు విమానం మూత మోగిస్తానని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అమ్మ అవని అక్షయ్ను వెతకడానికి శ్రీకర్ రాడని అర్థమైపోయింది. రామ్మ తోడుగా వస్తాను, వెళ్ళి అక్షయ్ కనిపించట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇచ్చొద్దాం అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అవని పెద్దిరాజు ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే నిహారిక సమయంలో సత్య అక్షయ్తో ఎంట్రీ ఇవ్వాలి, భలే ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే టైంకి సత్య అక్షయ్ని తీసుకుని ఇంటికి వస్తాడు. అవని ఏడుస్తూ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళబోతూ ఉంటే అమ్మ అని చెప్పి అక్షయ్ పిలుస్తూ ఉంటుంది. ఇక అవని అక్షయ్ని చూసి, అక్షయ ఏమైందమ్మా, తలకు కట్టేంటి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అవని అక్షయ్కు యాక్సిడెంట్ అయింది, రోడ్డు మీద జనాలు గుమ్మికూడారు, ఏం జరిగిందా అని కారు దిగేసరికి అక్కడ అక్షయ్ రక్తపు మడుగులో ఉంది. అక్షయ్ను హాస్పిటల్కు తీసుకెళ్లి అడ్మిట్ చేశాను. ఓ నెగిటివ్ బ్లడ్ కావాలంటే కూడా టైంకి అదే బ్లడ్ కావటం వల్ల అక్షయ్కు బ్లడ్ ఇచ్చి సేవ్ చేశాను అని సత్య చెప్తూ ఉంటే శ్రీకర్ ఇద్దరిది ఒకటే బ్లడ్ అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అమ్మ అక్షయ, అయినా ఆటో దగ్గర ఉండకుండా నువ్వు ఎందుకు అటు వెళ్ళావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. శౌర్య కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఎవరో వచ్చి శౌర్య అక్కడ ఉందని తీసుకెళ్లి కారులో బలవంతంగా ఎక్కించారు తాతయ్య అని చెప్పి అక్షయ జరిగిందంతా కూడా ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. అక్షయ్ను తీసుకెళ్లాలనుకుంది ఎవరై ఉంటారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. శత్రువులైనా అయి ఉండొచ్చు, పిల్లలను కిడ్నాప్ చేసే వాళ్ళైనా అయి ఉండొచ్చు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఆ అమ్మవారి దయ వల్ల అక్షయ్ నీ దగ్గరికి చేరింది, ఇక బాధపడకమ్మా అవని అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. సత్య, కూతుర్ని కాపాడటమే కాకుండా రక్తం దానం చేశావు, ఎన్నోసార్లు ఆపద నుంచి గట్టెక్కించావు, నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను సత్య అని అవని సత్యకు చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. అయ్యో అవని, ఇంత చిన్న విషయానికి అలా మాట్లాడతావేంటి అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే పెద్దిరాజు, అవని నీకు సత్యకు ఏదో జన్మానుబంధం ఉండుంటుంది, అందుకే ప్రతి విషయంలో సత్య నీకు సహాయం చేస్తున్నాడని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాటకు శ్రీకర్కి కోపం వస్తుంది. శ్రీకర్ కోపంగా చూస్తూ ఉంటే శ్రీకర్ ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. వచ్చిన పని అయిపోయింది కదా, ఇక నువ్వు బయలుదేరు అని చెప్పి వేదవతి సత్యను అంటూ ఉంటుంది. సరే అవని వెళ్ళొస్తాను, అక్షయ జాగ్రత్త అని చెప్పి సత్య అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇక శ్రీకర్ కోపంగా తన రూమ్కి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్షయ్కు అంత ప్రమాదం జరిగితే శ్రీకర్ అంకులేంటి అక్షయ్ను పట్టించుకోకుండా రూమ్లోకి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. ఎవరికి ఎవరు దగ్గర అవ్వాలని రాసిపెట్టుంటే వాళ్ళు దగ్గర అవుతారు, ఎవరు ఎవరికి దూరం అవ్వాలని ఉంటే అలా దూరం అవుతారు అని చెప్పి వేదవతి చెప్తుంది. అమ్మ అవని అక్షయ్ని తీసుకుని లోపలికి వెళ్ళు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అవని నీ తలరాతపై పెద్ద గుదిబండ వేయబోతున్నాను అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని అక్షయ్ను ఒడిలో పడుకోబెట్టుకుంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ కోపంగా రూమ్లోకి వచ్చి తన దిండు బెడ్షీట్ తీసుకుని బయటికి వెళ్తూ ఉంటాడు. బావా బావా అని అవని పిలుస్తూ ఉంటుంది. అవని మాటను వినిపించుకోకుండా శ్రీకర్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అవని పరిగెత్తుకుంటూ శ్రీకర్ దగ్గరికి వెళ్ళి, బావా అసలు ఎందుకు బావా అంత కోపంగా ఉంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
ఇక శ్రీకర్ ఏం మాట్లాడడు. బావా నీ ప్రవర్తన మధ్య నచ్చట్లేదు అని అవని అంటుంది. అందరి ప్రవర్తన అందరికీ నచ్చాలని లేదు కదా అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. అదేంటి బావా, ఇద్దరం ఒకరికొకరు ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, అలాంటప్పుడు ప్రవర్తన నచ్చకపోవడం, ప్రవర్తన నచ్చకపోతే ఎలా బావా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు సమస్య ఏంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా ఆఫీస్లో చిన్న ఫైల్ తీసుకొస్తేనే ఫ్యూన్కి thanks చెప్తావు, అలాంటిది కూతుర్ని కాపాడి ఇంటికి తీసుకొచ్చిన సత్యకు నువ్వు కనీసం thanks అన్నా చెప్పలేదు బావా, నువ్వు మరీ అంత ప్రేమించి గుణం లేకుండా తయారయ్యావు ఏంటి బావా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటి సత్యకు thanks చెప్పాలి అంతేనా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా ఏదో కోపంలో అంటున్నానని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. సత్య ఫోన్ నెంబర్ దగ్గర లేదు అని చెప్పి శ్రీకర్ తన చేతిలో ఉన్న దుండిని విసిరి కొట్టి ఫోన్ నుంచే సత్యకు ఫోన్ చేస్తానని చెప్పి అవని ఫోన్ తీసుకుని సత్యకు ఫోన్ చేస్తూ ఉంటాడు. అవును సత్ ఫోన్ మిస్ అయిందన్నాడు, ఫోన్ మిస్ అయింది దొరికిందో లేదో అని చెప్పి శ్రీకర్ అవనితో చెప్తూ ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఇక సత్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అవని నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఫోన్ మిస్ అయిపోయింది, సేమ్ నెంబర్తో కొత్త సిమ్ తీసుకుని కొత్త ఫోన్లో వేసుకున్నాను అని సత్య చెప్తూ ఉంటాడు. మాట్లాడుతుంది అవని కాదు శ్రీకర్ని అని చెప్పి చెప్తూ ఉంటాడు. హాయ్ శ్రీకర్, విషయం గురించి మాట్లాడటానికి ఫోన్ చేసావా అని సత్య అడుగుతూ ఉంటాడు. అవును, నువ్వు కూతురు అక్షయ్ను తిరిగి ఇంటికి తీసుకొచ్చావు కదా, అందుకు నీకు thanks చెప్దామని చేశానని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయ్యో thanks ఎందుకు శ్రీకర్ అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఇంకొకటి, ఎవరైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి కనిపిస్తే అంబులెన్స్కు ఫోన్ చేస్తారు, లేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. కానీ మాత్రం హాస్పిటల్లో కూతుర్ని అడ్మిట్ చేసి బ్లడ్ ఇచ్చి తిరిగి హాస్పిటల్ నుంచి ఇంటికి కూడా తీసుకొచ్చి ఇంట్లో అప్పచెప్పి వెళ్ళావు. అచ్చం ఒక తండ్రిలా కూతురికి సేవ్ చేశావు, అందుకు మరొకసారి thanks అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అయ్యో ఇన్ని thanks లేంటి శ్రీకర్ అని సత్య అంటూ ఉంటాడు. పర్వాలేదు, నువ్వు ఓకే కదా సత్య, ఇక ఉండనా, గుడ్ నైట్ అని చెప్పి శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక ఎందుకు బావ అలా కోపంగా ఉన్నావు అని అవని అడుగుతూ ఉంటుంది. కోపంగా ఏం లేను, బాగానే ఉన్నానని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే అక్షయ్ నిద్రలో నుంచి లేచి అమ్మ నాన్న ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు బంగారు తల్లి పడుకో అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక వేదవతి కూర్చుని పూజకు సంబంధించిన పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గురువుగారు వేదవతికి ఫోన్ చేస్తారు. రేపే సోమవారం పౌర్ణమి, యాగానికి సిద్ధంగా ఉన్నారమ్మా అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు. మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాం గురువుగారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. పూజ చేయడం బాధ్యత కదమ్మా, అందుకే ఫోన్ చేశాను అని గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు రేపు యాగం జరిపించడం వల్ల శౌర్య పూజ గదిలోకి వెళ్ళగలుగుతుందా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. తప్పకుండా పూజా మందిరంలోకి వెళ్ళగలుగుతుందమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. అయితే అన్నీ కూడా సిద్ధం చేసుకుని రెడీగా ఉంటాం గురువుగారు, మీరు వచ్చేయండి అని వేదవతి చెప్తుంది. సరేనమ్మా అని చెప్పి గురువుగారు ఫోన్ కట్ చేస్తారు. ఇక మరోవైపు వేదవతి కుటుంబ సభ్యులందరినీ కూడా పిలుస్తుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. రేపు పౌర్ణమి, గురువుగారు ఇంటికి వచ్చి శౌర్యకు యాగం జరిపిస్తా అన్నారు. తర్వాత ముక్కు పుడక శౌర్యను వరిస్తుంది. అంతేకాదు పూజా మందిరంలోకి వెళ్ళే శక్తి కూడా శౌర్యకు వస్తుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. శ్రీకర్ విషయంలో ఏమైనా మాట్లాడాలా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఎప్పటి నుంచో కూడా తల్లి మాట జవదాటని కొడుకుగా బతికాను. మధ్య నీ మాటను కాస్త వ్యతిరేకించాను, అందుకు క్షమించమ్మా. ఇప్పుడే కళ్ళు తెరుచుకున్నాయి. ఎప్పటికీ కూడా మాట మీద నిలబడతాను. నీ ఇష్టమే ఇష్టం, ఎలాంటి అభ్యంతరం లేదు అని శ్రీకర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మామయ్య మీరేంటి ఆలోచిస్తున్నారని నిహారిక అడుగుతూ ఉంటుంది. పూర్వీకులు చెప్పిన విషయం కానీ గతంలో గురువుగారు చెప్పిన విషయం కానీ గుర్తు తెచ్చుకుంటున్నాను. భరణి నక్షత్రం మేషరాశి శుక్రవారం నాడు పుట్టిన వాళ్ళకు మాత్రమే పూజ గదిలోకి వెళ్ళే హక్కు, ముక్కు పుడక ధరించే హక్కు ఉంటుంది. యాగాలు జరిపించడం వల్ల అలాంటి శక్తులు వస్తాయని నమ్మట్లేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. కూడా సేమ్ డౌట్ మామయ్య గారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. విషయంలో ఎక్కడో కొడుతుంది అని చెప్పి చింటూ అంటాడు. ఒరే చింటూ, నిన్ను కొడితే అంతా సెట్ అవుతుందిరా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మీరు చెప్పింది కరెక్టే మామయ్య గారు, ఇలాంటివి ఏదైనా ఉంటే కులకర్ణి గురువు గారు కానీ సిద్ధేశ్వర స్వామి కానీ ఎప్పుడో చెప్పేవాళ్ళు కదా, ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి అవని అంటుంది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నమ్ముతున్నాను అని వేదవతి అంటుంది. కూతురు శౌర్య నిజంగా చాలా అదృష్టవంతురాలు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ప్రతి తినే బియ్యపు గింజ మీద వాళ్ళ పేరు రాసి ఉంటుందంటారు. ముక్కుపుడక గురించి కూడా ఎన్నో యుద్ధాలు జరిగాయి, కానీ శౌర్యను వరిస్తుందంటే ముక్కుపుడకపై శౌర్య పేరు రాసిపెట్టుందేమో అని చెప్పి వసంత అంటుంది. ముక్కుపుడక శౌర్యకు దక్కుతుందంటే సంతోషమే పెద్దమ్మ. ముక్కుపుడక ధరించిన తర్వాత అయినా శౌర్యలో మార్పు వస్తుందేమో, అమ్మవారి పట్ల భక్తి భావనలతో ఉంటుందేమో, సంస్కృతి సాంప్రదాయాలు శౌర్యకు అలవడతాయేమో అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఆపుతావమ్మ నీ చిలక పలుకులు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. నువ్వు గురించి ఏమనుకున్నా పర్వాలేదు, మనసులో ఉన్నది చెప్పాను శౌర్య అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ వెళ్దాందా అని అవని అక్షయ్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. అక్క నువ్వు వంట చేసుకోపో, శౌర్య బంగారం నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అందరినీ పంపించావు, ఏమైనా మాట్లాడాలా కృష్ణ అని నిహారిక అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.